అధ్యక్ష, విద్య విషయంలో వారు అనేక సార్లు మాకు క్లాసులు చెప్పినట్టు చెప్పారు అధ్యక్ష. ఏ ఢిల్లీకో పోయో ఏ ఆంధ్రప్రదేశ్ పోయో ఎక్కడ చూడాల్సిన అక్కర్లేదు అధ్యక్ష. మొట్టమొదటి ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మీద దృష్టి పెట్టింది కాబట్టి ఈ సంవత్సరం ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో విద్య మీద దృష్టి పెట్టాలని చెప్పింది అధ్యక్ష. నేను ఒకటే కోరుతున్నా, దయచేసి ముఖ్యమంత్రి గారికి తెలియని విషయం కాదు. మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాడు రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది చదువుకునే అధ్యక్ష. ఎట్లెట్లయితే రెసిడెన్షియల్ స్కూళ్ళ సంఖ్య పెరిగిందో హాస్టళ్ళ సంఖ్య మొత్తం తగ్గిపోతుంది, వారికి కూడా తెలుసు అధ్యక్ష. నేను ఒకటే కోరుతా ఉన్నా, నేను ఒక ప్రతిపాదన చేస్తా ఉన్నా. గతంలో మండలాలలో ఒక పెద్ద గ్రామంలో ఒక మండల హెడ్ క్వార్టర్లో పెద్ద పెద్ద హై స్కూల్స్ ఉన్నాయి అధ్యక్ష. ఐదు ఎకరాలు ఆరు ఎకరాల భూములు కలిగి ఉన్నాయి కాబట్టి నేను కోరుతా ఉన్నా, గతంలో ఆ స్కూల్ ఏవైతే ఐదు వందల మంది ఆరు వందల మంది మీరు చదివిన దుబ్బాక లాంటి స్కూళ్ళల్లో ఏ బి సిడి లాంటి అప్పుడు సెక్షన్లు పెట్టి విద్య నేర్పిలో ఒక్కొక్క స్కూల్లో పెద్ద ఎత్తున విద్యార్థులు చదువుకున్నారు. అలాంటి స్కూళ్ళకు మీరు కనుక అటాచ్డ్ హాస్టల్స్ కనుక ఇస్తే అవి కూడా మినీ రెసిడెన్షియల్ స్కూల్గా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీరు కొంత దృష్టి పెట్టి ఆలోచన చేయండి. ఇంకొక నాలుగు లక్షల మందికో ఐదు లక్షల మందికో అదనంగా రెసిడెన్షియల్ స్కూళ్ళలో మనకు చదువు నేర్చుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆల్రెడీ స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి, స్కూల్ టీచర్లకు కొదవలేదు మనకు ఉందల్లా. మనం దానికి అనుబంధంగా కనుక హాస్టల్స్ పెడితే బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు దాని మీద కొంత దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఎంత చేసినప్పటికి కూడా ఎందుకో ఈ ప్రైమరీ విద్య, ఈ మిడిల్ విద్య కొంత అనాదరణకు నోచుకున్నట్టుగా మనకు కనపడతా ఉంది. కాబట్టి మీరు కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం మూడు విడతలుగా ఏదైతే మీరు తీసుకున్నారో సంతోషం. కానీ ఇవాళ ఆ స్కూళ్ళల్లో మనం చూస్తూ ఉన్నాం డే టు డే ఎందుకో విశ్వాసం తగ్గిపోతూ ఉంది. ఎందుకో కానీ స్కూళ్ళు మూతపడకుండా ఉండాలంటే నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ ఎన్రోల్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మనకు వచ్చే సంఖ్య కూడా తప్పుగా ఉంది, ఆస్కారం ఉంది. కాబట్టి ఉన్న మనం ముప్పై మంది స్టూడెంట్స్కి ఒక టీచర్ అనే నిబంధన పెట్టి మనకు సబ్జెక్ట్ టీచర్ లేకుండా ఉండే ఆస్కారం ఉంది. అనేక స్కూళ్ళలో చేస్తూ ఉన్నాం. హిందీ టీచర్ ఇలా సైన్స్ బోధిస్తూ ఉన్నాడు, తెలుగు టీచర్ లెక్కలు చెప్పే ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఇట్లా కనుక టీచర్ని చేసుకుంటూ పోతే స్కూళ్ళల్లో క్వాలిటీ లేదని, సబ్జెక్ట్ టీచర్ లేదని చెప్పి ఇంకింత మూతపడే ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి మనం కొంత ఇబ్బంది అయినప్పటికీ కూడా సబ్జెక్టు వారిగా టీచర్ని నియమించి ఆ స్కూల్ విద్యని కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద ఉన్నట్టుగా నేను తెలియజేస్తా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ప్రైవేట్లో తమకు తెలుసు మినిమం స్కూల్ ఫీజులు యాభై వేల రూపాయల నుంచి వెళ్ళి ఐదు లక్షల రూపాయలు పది లక్షల వరకు ఉన్నాయి. కాబట్టి పన్నెండు వేల రూపాయల జీతం ఉన్నోళ్ళు, పదిహేను వేల రూపాయల జీతం ఉన్నోళ్ళు పట్టణాలలో ఇల్లు కిరాయిలే కట్టలేక ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ స్కూళ్ళల్లో ఫీజులు కట్టి మళ్ళీ చదువుకోవాలంటే ఇబ్బంది పడే ఆస్కారం ఉంది. కాబట్టి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి పేద పిల్లలకి పేద పిల్లలకి ఉచిత నాణ్యమైన విద్య అందిస్తామని చెప్పి చెప్పినామో దాని మీద సంపూర్ణంగా దృష్టి పెట్టి రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఇంకా అదనంగా పోయినా కూడా దయచేసి, ఎందుకంటే ప్రజలు కట్టేది కూడా వాళ్ళ డబ్బులే కాబట్టి అప్పుల పాలయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉంటాను అధ్యక్ష. అధ్యక్ష, విశ్వవిద్యాలయ విద్య విద్యార్థులకు తమరు తెలుసు, వారు కూడా ఉన్నారు. ఇవాళ ఒకనాడు ఒకనాడు ఆ విద్యాలయాలు ఎంత గొప్పగా ఉండనో, దొరల కొడుకులైనా అలానే చదువుకునేది, కూలీల కొడుకులు కూడా అలానే చదువుకునేది. కానీ ఎందుకో కానీ ఇవాళ ఆ విశ్వవిద్యాలయంలో కేవలం పేద పిల్లలు మాత్రమే చదువుకుంటున్నారు.
కంక్లూడ్ చేయండి.
నేను అంటున్నా, ఎప్పుడైతే క్యాపిటేషన్ ఫీజు వచ్చిందో, క్యాపిటేషన్ ఫీజు వచ్చినప్పుడే మనకి ఎప్పుడో మెరిట్ అంతా కూడా పోయింది అధ్యక్ష. ఇవాళ విద్య క్వాలిటీగా ఉండాలని, మనం కూడా ఇంటర్నేషనల్ పోటీ పడాలని చెప్పి వారు ఆలోచించి ఏ ప్రైవేటు విశ్వవిద్యాలయాలు అయితే వారు శాంక్షన్ చేసిండ్రో ఇంకా కొన్ని ప్రైవేటు విశ్వవిద్యాలయాలకు కూడా వారు శాంక్షన్ చేయడానికి వారు నిర్ణయం తీసుకున్నారు. నేను ఒకటే కోరుతున్నా, వాళ్ళల్లో ఇవాళ ఆ ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో రిజర్వేషన్ ఉండడం వల్ల మెరిట్ ఏం పోదు. ఇవాళ మంచి మెరిట్ వాళ్ళు వాళ్ళు వస్తారు కాబట్టి ఒక్కొక్క విశ్వవిద్యాలయంలో ఎంతెంత మందిని తీసుకుంటున్నారో, ఎంతెంత ఫీజులు వసూలు చేస్తున్నారో మనం చెప్పనాడు కాదు అధ్యక్ష. మొన్న ఈ మధ్య కాలంలో మేము చూసినాం, నాలుగు లక్షల రూపాయల నుంచి వెళ్ళి పన్నెండు లక్షల రూపాయల వరకు ఒక ఇంజనీరింగ్ సీట్ కావాలంటే డొనేషన్ కట్టేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి దయచేసి ఆ విశ్వవిద్యాలయాల్లో పేద పిల్లలకు కూడా అవకాశం ఉండాలి. ఈ ఏ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు కూడా తప్పకుండా కొంత రిజర్వేషన్ పెట్టాలని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష. ఎందుకంటే వారు లోకల్ పిల్లల కోసం రిజర్వ్ పెట్టింది వారు, కానీ ఈ సామాజిక పరమైనటువంటి రిజర్వేషన్ లేవు కాబట్టి తప్పకుండా పెట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అన్నిటికంటే ముఖ్యంగా మన విశ్వవిద్యాలయాలు కనుక మళ్ళీ పూర్వస్థాయిలో కనుక చేసుకుంటే ఈ లక్షల రూపాయలు ఇవాళ వాళ్ళకి తగిలేసేట్టు అక్కర్లేదు కాబట్టి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా అక్కడ మొన్న ఈ మధ్య ఎందుకో కానీ ఆ డబ్బులు లేకపోవడం వల్ల ఆ విశ్వవిద్యాలయాల వల్ల ఒక నిర్ణయం తీసుకున్నారు.
కంక్లూడ్ చేయండి. కంక్లూడ్ చేయండి.
రెండు వేల రూపాయల ఫీజు ఉంటే ఇరవై వేల రూపాయలు, మూడు వేల రూపాయల ఫీజు ఉంటే ముప్పై వేల రూపాయలకు పెంచారు. ఇంత అబ్నార్మల్గా పెంచడం వల్ల ఆ పేదవాళ్ళు చదువుకునేటువంటి దాంట్లో ఇబ్బంది అవుతుంది. దాని గురించి దయచేసి మీరు ఆలోచన చేసి ఆ పెంచినటువంటి ఆ ఫీజులు తగ్గించి వాళ్లకు ఏ యాభై కోట్లు వంద కోట్లు వాళ్ళకి ఇస్తే, ఆ విశ్వవిద్యాలయాలకు ఇస్తే అలాంటి బాధ నుంచి బయటపడే ఆస్కారం ఉంది కాబట్టి దయచేసి ఆ పని చేయాలని చెప్పి కోరుతున్న అధ్యక్ష. ఈ విద్యారంగంలో ఈ విద్యారంగంలో అనేక మంది విద్యా వాలంటీర్లు పనిచేశారు. పాపం పదేళ్ళు పనిచేస్తారు, పదిహేను పనిచేస్తారు, ఇక దీన్నే నమ్ముకొని వాళ్ళు ముందుకు పోతారు. సడన్గా వాళ్ళని రెన్యువల్ చేస్తలేరు, సడన్గా తీసేస్తూ ఉన్నారు. మీకు తెలుసు అధ్యక్ష, ఇవాళ రేపు అవుట్ సోర్సింగ్ ఉద్యోగానికి కూడా ఏజెన్సీ వాళ్ళు లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు అక్కడక్కడ డబ్బులు తీసుకుంటారు అధ్యక్ష.
వచ్చే జీతం పన్నెండు వేల రూపాయలు. కానీ అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు ఎవరైతే ఉన్నారో మన కంట్రోల్లో లేకపోవడం వల్ల వాళ్ళు లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు, ఇది కూడా ఎప్పుడైనా పర్మనెంట్ అవుతుందని చెప్పి ఆశ చూపి తీసుకుంటా ఉన్నారు అధ్యక్ష. నేనేమంటున్నా, ఆ విద్యా వాలంటీర్ని మూడు సంవత్సరాలుగా రెన్యువల్ చేయట్లేదు. దయచేసి మనం వాళ్ళంతా పీజీస్ అయిన వాళ్ళు, మంచి క్వాలిటీ ఉన్న వాళ్ళు కాబట్టి ఎక్కడెక్కడైతే ఇప్పుడు టీచర్ల కొరత ఉందని చెప్తున్నారో వాళ్ళని రెన్యువల్ చేసి మళ్ళీ డ్యూటీలు తీసుకోవాలని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష. గెస్ట్ లెక్చర్ గురించి ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆనాడు మంత్రి గారికి ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. తమకు తెలుసు, పన్నెండు నెలల జీతాలు, జీతం అంటే పన్నెండు నెలలు ఉంటుంది అధ్యక్ష. కానీ ఆరు నెలలకు ఏడు నెలలకు మాత్రమే వాళ్ళ జీతాలు అధ్యక్ష. అధ్యక్ష వాళ్ళ పిల్లల ఫీజులు ఏంటి, వాళ్ళ ఇల్లు కిరాయిలు ఏంది, వాళ్ళ పాల బిల్లులు ఏంది, ఇవన్నీ ఆరు నెలల జీతంతో పన్నెండు భత్తా అధ్యక్ష. అది కూడా ఆ గెస్ట్ లెక్చరర్కి నాకు తెలిసి ముఖ్యమంత్రి గారికి చెప్పిన లేదు కానీ నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు కూడా జీతం వస్తుంది అధ్యక్ష. డెబ్బై రెండు పీరియడ్లు మ్యాక్సిమం, నూట నలభై పీరియడ్లు చెప్పినా డెబ్బై రెండు వేల రూపాయలు, డెబ్బై రెండు పీరియడ్లు ఇస్తారు డబ్బులు. మీరు తక్కువ చెప్తే మాత్రం తక్కువ పీరియడ్ కడతారు. హాలిడేస్ వస్తే అందరేమో కొంచెం సంతోషపడతా ఉంటే, హాలిడేస్ వచ్చినంటే గుండెలలో రైలు పరిగెత్తే వాళ్ళు ఎవరంటే గెస్ట్ లెక్చరర్లు. దయచేసి ఈ విషయంలో ఈ విషయంలో మనం ముఖ్యమంత్రి గారు ఉదారంగా ఆలోచన చేసి పన్నెండు నెలలు పన్నెండు నెలల జీతం ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నా అధ్యక్ష. ఆటోమేటిక్, ఎందుకంటే యాభై ఏళ్ళు కూడా దాటినాయి వాళ్ళ ఏజ్, వాళ్ళు మళ్ళీ ఉద్యోగాన్ని పోలేరు. మీకు తెలుసు, నలభై తెలంగాణ ఉద్యమం వల్ల నిరుద్యోగ బిడ్డలకి ఉద్యోగ అవకాశాన్ని దూరం చేద్దని చెప్పి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాకా కూడా మనం పెడతా ఉన్నాం. కానీ నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకు మళ్ళీ ఒక ఉద్యోగం చూసుకునే ఆస్కారం లేదు కాబట్టి, అలాంటి గెస్ట్ లెక్చరర్లు కొద్దిమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు మానవత కోణంలో మన వాళ్ళను రెన్యువల్ చేయడం ఒకటి, వాళ్ళకు జీతాలు పన్నెండు నెలల పాటు జీతాలు ఇవ్వాలని చెప్పి తమ ద్వారా కోరుతుంది అధ్యక్ష.